అమ్మా రిపోర్టరు అడిగాడు, ఏంటి ఆ బూతుల పాట ఏందని అడిగాడమ్మా, అంతేగాని ఏం తిట్టలేదుగా. నిన్నేం తిడితే నువ్వు రియాక్షన్ అవుతే ఏదైనా మాట్లాడడానికి ఎవరైనా ఉంటుంది. నిన్ను అడిగాడు, క్వశ్చన్ అడిగాడు, నీకు సరైన సమాధానం లేకపోతే నేనేం చేస్తాను దానికి? నీదే రాంగ్ అయింది కదా. నువ్వే మాట్లాడింది ఇంకా ఇంకా తిడుతున్నావు. 24 గంటల వార్నింగ్ అంటే ఏం మాట అది? 24 గంటల వార్నింగ్ అంటే అది అసలు మాటేనా? ఆయన వెళ్ళాడు, పోలీసులకు రిపోర్ట్ ఇచ్చాడు, గట్టిగా స్ట్రాంగ్గా ఆ మీడియా ముందు ఆయన చెప్పాడు. సినిమా ప్రమోషన్ కోసం చేసింది ఆయన, కానీ రిపోర్టర్కి ఎట్టా విలువ ఇవ్వాలి ఏంటి? ఏంటంటే నేను ఒక లెవెల్లో ఉండా, నేను ఎవరు ఈడెవడు అన్న గౌరవం ఉంటుంది కదా ఎవరికైనా కానీ, ఆ గర్వం అనేది తగ్గాలి. అది తగ్గితే నీకున్న పాట పరంగా బాగానే ఉంది, కానీ పాటలో ఉన్న బూతులు కూడా కొద్దిగా సమాజానికి కొద్దిగా బ్యాడ్గా వస్తుంది. కానీ సినిమా బాగుంది వెనకమాల అని అంటున్నారు, మరి ఎట్లా ఉండిద్ది పోతే చూడాలి. కానీ ఏంటంటే ఒక క్షమాపణ అనేది నువ్వు చెప్పాలి. నువ్వు రిపోర్టర్కి ఇచ్చే వార్నింగ్ అనేది నీకు దెబ్బ పడకూడదు అనుకుంటే బయటకు వచ్చి అన్నా తెలియక అన్నా నా మాట అని చెప్పేసి నువ్వు బహిరంగంగా చెబితే నీకే బెనిఫిట్ అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అమ్మా రిపోర్టరు అడిగాడు, ఏంటి ఆ బూతుల పాట ఏందని అడిగాడమ్మా, అంతేగాని ఏం తిట్టలేదుగా. నిన్నేం తిడితే నువ్వు రియాక్షన్ అవుతే ఏదైనా మాట్లాడడానికి ఎవరైనా ఉంటుంది. నిన్ను అడిగాడు, క్వశ్చన్ అడిగాడు, నీకు సరైన సమాధానం లేకపోతే నేనేం చేస్తాను దానికి? నీదే రాంగ్ అయింది కదా. నువ్వే మాట్లాడింది ఇంకా ఇంకా తిడుతున్నావు. 24 గంటల వార్నింగ్ అంటే ఏం మాట అది? 24 గంటల వార్నింగ్ అంటే అది అసలు మాటేనా? ఆయన వెళ్ళాడు, పోలీసులకు రిపోర్ట్ ఇచ్చాడు, గట్టిగా స్ట్రాంగ్గా ఆ మీడియా ముందు ఆయన చెప్పాడు. అందరూ ఆయనకే సపోర్ట్ పలుకుతున్నారు. నువ్వు పాటని నిన్ను కలేసి తిడుతున్నారు 4 రోజుల నుంచి. కామెంట్లు చూస్తున్నావా, తిట్టే తిట్లు చూస్తున్నావా? నేను ఒక లేడీ భయంకరంగా తిడుతుంది నిన్ను, మరి ఇంకేం మాట్లాడుతాను చెప్పు? అందరూ ఆమెకే సపోర్ట్ పడుతున్నారు కింద కామెంట్లు చూస్తుంటే. అదొక్కటి చాలా నీకు ఉదాహరణ. మొహం మాడిపోయిందన్న, నువ్వు చూసావో లేదో కానీ ఆ వీడియో నిన్న ఈ రోజు చూశాను నేను. జేడీ గారి మొహం కూడా ఎట్లా పెట్టుకున్నాడు, ఆ మొహం చూశాను కాబట్టి నేను అంటున్నాను ఆ మాట. అది ఆయన కొద్దిగా బాధపడ్డాడు, ఏందిరా నాయన అనే ఫీలింగ్ కలిగింది. కానీ ఏంటంటే ఆ పాటలో కానీ ఆ మ్యూజిక్లో కానీ కొద్దిగా ఈ ఆటో, మన ఆటో వాళ్ళు జబర్దస్త్ ఏది మేస్త్రులు ఉంటారు చూసావన్నా, వాళ్ళకి కొంచెం ఉత్సాహం అనేది ఇచ్చే విధంగా ఉంది ఆ పాట అనేది చెబుతారన్న. మరి అక్కడే బేబే అని అంటే నిరాశపరిచినట్టు ఉంటుంది కదన్న. ఆయన అప్పటికే స్టేజ్ మీద వెళ్తానికే కష్టంగా వెళ్ళాడు. ఆ వీడియోలు ఇవాళ చూస్తుంటే మాకు అర్థమైంది.